Hi friends, welcome back to my channel Kothuri vlogs. నేను మీ సుప్రియ రామాచారి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చాలా అంటే చాలా చాలా స్పెషల్ వీడియో అండి. ఎందుకంటే మా కోడలు బర్త్డే అనమాట. ఈరోజు బర్త్డేకి ముందు రోజు నైటే అక్కడికైతే వెళ్ళామండి. మా అన్నయ్య అయితే మమ్మల్ని తీసుకొని వెళ్ళారు అక్కడికి. మా ఆయన అయితే రాలేదు, మా మరిది కూడా రాలేదు. నేను, మా అరుణ, మా అత్తయ్య ముగ్గురం అయితే వెళ్ళాము. మామయ్య కూడా రాలేదన్నమాట. పిల్లలు మేమందరం కలిసి అన్నయ్య అయితే తీసుకువెళ్ళారు మమ్మల్ని. అక్కడికైతే వెళ్ళాము నైటు. ఇది వచ్చేసి బర్త్డే రోజు ఉదయం పూట అనమాట. మా అన్నయ్య అందరికీ టిఫిన్లు అయితే తీసుకొచ్చారండి. ఉప్మా చేసిన పిల్లలు ఎవ్వరూ తినరని చెప్పేసి ఉప్మా చేసినా మళ్ళీ ఏదో ఒక టిఫిన్ అయితే కంపల్సరీగా ఎవరో ఒకరు తెప్పించుకుంటారు. ఇదంతా ఎందుకులే అని చెప్పేసి అన్నయ్య అందరికీ ఎవరికి ఏం కావాలో అందరికీ ముందే అడిగేసి ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళకైతే తెచ్చారండి. మొత్తం ఎన్ని ప్లేట్లు, ఒక 15 ప్లేట్లు అయితే తీసుకొచ్చారనుకుంటా. సో చూడండి, అందరూ ఎవరికి నచ్చింది వాళ్ళైతే తింటున్నారు. వడాలు, బోండాలు, ఇడ్లీలు, దోశలు. ఇంకా వచ్చాక ఎవరికి నచ్చిన టిఫిన్ అయితే వాళ్ళు తీసుకొని తినేశారండి. ఇంకా బర్త్డే పాప అయితే రెడీ అయిపోయింది. నేను బయటికి వెళ్ళి లడ్డూలు అయితే ప్యాక్ చేయించుకొని వచ్చానండి. సో మా అమ్మాయి చేత మా కోడలికి అయితే ఇప్పించాను అనమాట. So happy birthday Nandini. Tiffin చేశాకనమాట ఈ వీడియో వచ్చేసి. టిఫిన్ చేసి బయటకు వెళ్ళేసి వచ్చి లడ్డూలు అయితే తీసుకొచ్చాను మా కోడలికి. అందరికీ నోరు తీపి చేసామన్నమాట పొద్దు పొద్దున్నే. సో ఈవినింగ్ అయితే బర్త్డే పార్టీ చాలా అంటే చాలా గ్రాండ్ సెలబ్రేషన్ అయితే చేశారు ఫ్రెండ్స్. మా అన్నయ్య తనకి 10th క్లాస్లో 10/10 వచ్చినాయని చెప్పేసి ఫుల్ పార్టీ అయితే ఇచ్చారు. రెండు కలిసి వచ్చినాయి అని చెప్పేసి రెండు పార్టీలు కూడా ఒకేసారి అనమాట. ఈరోజు సాయంత్రం ఫుల్ హడావిడి ధూమ్ధాముగా ఉంటుంది, మామూలుగా ఉండదు వీడియో అయితే. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. వీడియో చాలా చాలా బాగుంటుంది. మేము ఎంత ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో అయితే ఫుల్గా ఉంటుంది. ఫుల్ ఎంజాయ్ చేస్తారు. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే అందరికీ నోరు తీపి అయితే చేస్తుందన్నమాట మా కోడలు. సో ఎవ్వరు ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. తనొక్కతే స్నానం అయితే చేసేసి రెడీ అయిందనమాట. నేను మా చిన్న కోడలు అయితే బయటికి వెళ్ళాము. పాపం చూడండి, ఎండకు వెళ్ళామన్నమాట. చెమటలు కారిపోతున్నాయి దానికి, చిన్నదానికైతే. సో అందరం కూడా ఇలా స్వీట్ అనేది తినిపించి హ్యాపీ బర్త్డే విశేషాలు అయితే అందరం చెప్పేసామన్నమాట. ఇది ఉదయం పూట అనమాట. ఓన్లీ 8 to 9 లోపులు అనమాట. ఇది ఒకరికొకళ్ళం నోరు తీపి చేసుకుంటున్నాం అనమాట.
ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా మేమందరం ఇలాగే హ్యాపీగా ఉంటామండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో చూడండి, ఇంకా మధ్యాహ్నం అయితే భోజనం చేసేసి ఒక గంట సేపు అలా రిలాక్స్ అయిపోయి 3 గంటలకి ఇంకా టీ పెట్టుకొని తాగేసి వంట అతను వచ్చేస్తానని చెప్పేస్తే కూరగాయలన్నీ కట్ చేస్తున్నామండి. నేను, మా చెల్లి, మా వదిన ఇంకా ముగ్గురం కూర్చొని అయితే ఇలా వంట ఆయన వచ్చేలోపు కట్ చేసి ఉంచితే వంటలు తొందరగా అయిపోతాయని చెప్పేసి కట్ చేసి ఉంచుతున్నాం అనమాట. టైం వచ్చేసి 4 అవుతుంది. తను 4:30 5ంటికి అలా వస్తానని చెప్పారు వంట అతను. అందుకోసమే అన్నీ కట్ చేసి పెట్టామండి. ఏం లేదండి, ఒక చికెను సాంబార్ అనమాట, బగారా వైట్ రైస్, ఇంకా పెరుగు చట్నీ అనమాట. వీటన్నిటికీ కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ కట్ చేసి ఉంచేసాము వంట అతను వచ్చేలోపు. చూడండి, మాట్లాడుకుంటూ కూర్చుంటూ ఏదో ఒకటి అలా మాట్లాడుకుంటూ మేమైతే లోపల కూరగాయలు కట్ చేస్తున్నాము. మా పిల్లలేమో బయట ఇదంతా ఇక్కడ కొద్దిగా ఉసుక అనేది ఉంది, పిల్లల్ని క్లీన్ చేయండి అని చెప్పేస్తే పాపం పిల్లలు కూడా క్లీన్ చేస్తున్నారనమాట. ఈసారి మా కోడలు బర్త్డేకి అందరూ హెల్ప్ చేసిన వాళ్ళే. మా వాళ్ళేమో ఇప్పుడే చెవులు కుట్టించుకొని వచ్చారనమాట. మా కోడలు బర్త్డే రోజే మా పెద్దోడు చిన్నోడు ఇద్దరు కూడా చెవు కుట్టించుకొని వచ్చారు కోదాడలో. ఇంకా వంట ఆయన వచ్చేలోపు ఈ గిన్నెలు కడుగుదామని చెప్పేసి గిన్నెలు అయితే కడుగుతున్నామండి. అన్నీ టెంట్ హౌస్ గిన్నెలు అనమాట. ఎండ విపరీతంగా ఉందండి ఈరోజైతే. అసలు నీళ్ళు మోటార్ ఆన్ చేయగానే పైపులో నుంచి అయితే కాలిపోయాయి. అంత అసలు వేడి నీళ్ళు వచ్చినట్టు వచ్చాయి అనమాట. నాకైతే కాళ్ళు కాలిపోయాయి. చూడండి, మా కోడలేమో పట్టుకుంది పైపు, మేమేమో నేను ఇంకా మా వదినేమో ఇలా గిన్నెలన్నీ కడుగుతున్నాము. చూడండి, పక్కనే ఇంకొక అత్తయ్య ఉందన్నమాట. వంటలు అతను వచ్చేసారు, వంట స్టార్ట్ కూడా చేసేసారు. ఫస్ట్ ఏమో సాంబార్ చేసి తర్వాత ఇలా చికెన్ ఫ్రై అయితే చేశారండి. చూడండి, వంటలు అయితే అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి 6 గంటల లోపు. ఇది వచ్చేసి సాంబారు, తర్వాత పెరుగు చట్నీ అనమాట, రైతా. నెక్స్ట్ వచ్చేసి చికెను, తర్వాత బగారా రైస్, లైట్ బిర్యానీ అనమాట బగారా, తర్వాత వైట్ రైస్ అనమాట. అంతే అండి, చాలా సింపుల్గా ఇలా వంటలు అయితే అయిపోయాయి అన్నమాట. ఇక బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఈ డెకరేషన్ అంతా చేస్తున్నాము. అందరికీ 7, 7:30 లోపు రమ్మన్నామన్నమాట. ఒక 50 మందికి అయితే చెప్పేశారు అన్నయ్య. ఈలోపు మా ఆయన కూడా వచ్చారు. ఇంట్లో చిన్న డెక్ లాంటిది అయితే అరేంజ్ చేసేసి సాంగ్స్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. వీడియో చాలా చాలా బాగుంటుంది. ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మా ఆయన అయితే ఇప్పుడే వచ్చేసారు. ఇంకా సాంగ్స్ అయితే పెట్టారు, కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఆన్ చేసే ఉంది, పడుతూనే ఉంది.
ఇది చూడండి రా, పోనీ. హాయ్ చెప్పండి రా, బ్యూటిఫుల్ గర్ల్స్. అరే నువ్వు కూడా అటు పోరా. అరుణ, అరుణ, అరుణ రాలేగా. ఓ అరుణ, సూపర్ మెరుస్తుందిగా. ఇటు చూడు చందన. ఏ వస్తున్నా. జరుగు సీను. స్పెట్స్ పెట్టుకుపోయారు ఇద్దరు. అరే ఇద్దరికి రా స్పెట్స్. అది అసలు జరుపు సీను, అదే భరత్. గోను ఇటు చూడు. అది అటు పట్టుకో భరత్ కొద్దిసేపు.
ఏంది? పోవే వాళ్ళ దగ్గరికి దిగాక.
పట్టుకో నందిని, అది పట్టుకోవా? హలో, నిలబడిపోయిగా.
ఇటు నందిని.
నందిని, నందిని.
కట్ చేయగా నందిని. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday. చెప్తే వినడుగా ఆయన. చందు జరుగు. అమ్మో. Happy birthday.
లేవా? దేనికి అయిపోయింది మీ బాధ్యత అయిపోయింది.
ఒక చిన్న మాట చెప్పు. 10,000 గిఫ్ట్ ఇస్తున్నా ఈరోజు. అందరి సమక్షంలో ఒకసారి క్లాప్స్ కొట్టండి, నా సాటిస్ఫై కోసం. అమ్మేయడానికి ఫోన్ చేసి ఇస్తాను, ముందు చెప్పేసి.
ఖర్చు
ఇటు చూడు నువ్వా.
ఎవరైనా డౌట్ ఉంటే చెక్ చేసి కౌంట్ చేయండి ఒకసారి.
ఏ పర్లేదులే అన్నయ్య.
10,000 అన్న మాట ప్రకారం ఇచ్చేస్తున్నాను.
ఏది?
వాళ్ళిద్దరినే కాదు.
అది పెట్ట అసలు. పైకి. అది ఆ లడ్డు తీసేదా? తీసేసారు. ఊకు మొఖానికి అడ్డం వస్తుందని. ఓకే. అర్ధ గంట అయింది. ఎక్స్ప్రెస్ ఎక్కినా ఏ బస్ ఎక్కినా కూడా గంటన్నర పెట్టింది.
ఇది పెట్టవా?
అయిపోయింది.
అన్న వస్తే నిలబడు.
ఒకసారి నిలబడమ్మా.
నిలబడండి.
ఓకే.
లిప్స్టిక్ మొత్తం పోతుంది పట్టు. మంచిగా నిలబడు, ఇది చూడండి ఒకసారి.
తీసిన. అరే వీళ్ళని తీసిన వారా? వీళ్ళు అప్పటి నుంచి చేస్తున్నారా?
లైన్ వైజ్గా వస్తున్నా అందరినీ.
వైట్ రైస్ పెట్టండి.
వద్దులే బోనాకే.
ఏం కర్రీ కావాలా?
ఏముంది? చికెన్ దూరం పో.
చికెనే ఉంది ఇక.
హ్యాండ్ వాష్ అక్కడ ఉంది, పాయింట్ కడుక్కోండి.
కట్ చేయొద్దు. ప్లేట్స్ ఆడికి వస్తున్నావు వీడియోలో? బో ఇంట్లో పో. మణికంఠ అయితే అక్క వస్తా, బాయ్ అక్క. రావే. ఏ రా. ఏం కాదురా.
ఇది చూడక్క.
ఇది out.
This gift was given by Vivek Annayya. చాలుగా. Can I help?
Vivek brother అని.
అయ్యి అక్కడ ఫ్రిడ్జ్ లో పెట్టు, ఫ్రీజర్ లో పెట్టుకో. పెట్టి ఇక్కడ ముందు పెట్టేసి.
ఒక 40 రూపీస్ డైలీ ఒకటి. రెండు ఓపెన్ చేస్తావు ఇప్పుడు?
ఒకటి మీకు ఇస్తా కానీ చుట్టూ కూర్చురుగా వాళ్ళకి వద్దా? నువ్వే.
అవునా? సైడ్ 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 జరుగు.
ఏడు.
నాకేం వాగ్దేవి ప్లేట్ తగిన వెనక మళ్ళీ బ్యాక్ సైడ్.
నాకేమిస్తే సరిపోతుంది.
ప్లేట్ ఉంది వెనక చూసుకో. ఆగు, మనీ వెనక్కి జరుగు.
చూద్దాం ఏముంది. స్నాప్ తీసి.
అదే అనుకున్నాను నేనైతే.
Yes, హాస్టల్కి పట్టుకోవాలి. హాస్టల్కి
చూపి, ఓపెన్ చేయి.
సీజర్ తేవచ్చు కదా.
ఏం కాలే.
సిజర్స్, అమ్ములు, సిజర్స్. Same colour.
Same colour నేనే కొన్నా.
ఏం సేమ్ కలర్ అక్క?
ఇదే సేమ్ కొన్నా నేను. ఆగు చందు, చందు ఆగు చందు. నల్గొండలో కొన్నా.
బాగుంది.
సూపర్ ఉంది.
లోపల.
ఫ్రెండ్స్.
Bye bye.
Plastic.
ఇదేంటిది?
Finish already అయిపోయింది ఓపెనింగ్ కూడా.
Mini watch.
This gift was given by Vagdevi, who is my cousin.
Watch, tiny watch సరిపోద్దా? ఇప్పుడు నా మూడో gift open.
ఈ వేఫర్ కలర్ అనిపిస్తుంది.
Nandu.
Rolex watch.
Nice.
Rolex watch.
నిజానే Rolex watch.
Leather. Open చేయి. Okay, this frame, photo frame.
Me friends ఇచ్చినట్టు ఫోటో ఫ్రేమ్స్.
నందిని, ఆ గిఫ్ట్ బాక్స్ బాగుంది.
ఎవరిచ్చారు అక్క? ఎవరిచ్చారు చెప్పలే.
నిజానే.
అగ్గిపెట్టదా? ఎవరు?
మోనికా.
ఎవరికైనా ఇయ్యొచ్చు.
Photo frame.
చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్.
చాక్లెట్, చాక్లెట్ అది. Okay guys, photo frame. అమలాకి
అయిపోయాడంట.
మీకేం?
It's birthday friend.
Happy birthday. Wow.
అందులో నీ ఫోటో పెట్టచ్చా?
అక్క, గ్లాసా అక్క? అక్క, గ్లాసా?
అడగట్ట ఇంకా పలగొడతాడు దాన్ని.
అక్క, అది గ్లాసా? ఏ ఏంది నువ్వు?
This is my gift collections.
Rolex brother Sonia Sonia. Daring బాగుంది బాగుంది.
అరే.
నాలుగు డై ఇంకు.
బబులు.
Bubble open చేయండి.
ఎందుకు?
మార్నింగ్ ఓపెన్ చేసి.
ఇప్పుడు మార్నింగ్ ఎవరు తిన్నారు?
నేను తింటున్నా.
నేను తింటున్నా, నాకు ఓపెన్.
నేను మార్నింగ్ ఓపెన్ చేసి మీకు వేస్తాను.